లైఫ్లో success అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు, కానీ అది అందరికీ సాధ్యం కాదు. అయితే ఈ రోజుల్లో చాలామంది వ్యాపారాలు చేసి కోట్లల్లో సంపాదిస్తున్నారు. ఉద్యోగాలను వదులుకొని కోట్లల్లో సంపాదిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తెలంగాణకు చెందిన ఓ వ్యక్తి success story చూస్తే ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆయన ఎవరో కాదు, శ్రీకాంత్ బొల్లపల్లి. ఆయన తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాకు చెందిన వ్యక్తి. వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. పూల వ్యాపారంలో ప్రతి ఏటా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. యాభై రెండు ఎకరాల భూమిలో రకరకాల పూలను సాగు చేస్తున్నారు. రెండు వందల మందికి పైగా ఉపాధిని కూడా కల్పిస్తున్నారు. ఈ పూల వ్యాపారంతో డెబ్బై కోట్ల టర్నోవర్ సాధిస్తున్నారు. ఈయనను చూసి చాలామంది ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు శ్రీకాంత్ పేదరికంలో కూరుకుపోయారు. అయితే వ్యవసాయ కుటుంబంలో అనేక కష్టాలను చూశారు. ఆర్థిక కష్టాల వలన పదవ తరగతి చదువుకొని ఆపేశారు. ఆయనకి పదహారేళ్ళు ఉన్నప్పుడు బెంగళూరులోని తన కుటుంబ సభ్యుల దగ్గర పూల వ్యాపారం చేశారు. ఆ టైంలో నెలకి కేవలం వెయ్యి రూపాయలు సంపాదించారు. బెంగళూరు లాంటి మహానగరంలో సొంతంగా వ్యాపారం చేయాలి అని అనుకున్నారు. కానీ ఈజీ కాదు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా కొనసాగించాలి అని పట్టుబట్టారు. పది ఎకరాల్లో పూల సాగుని మొదలు పెట్టారు. అది కాస్త యాభై రెండు ఎకరాలకు చేరింది. పన్నెండు రకాల పూలని సాగు చేస్తున్నారు. అంత చిన్న వ్యాపారంతో ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నారు. ఆయనని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తే చాలా మంది success కావచ్చు.